ఈ నెల ఇరవై నాలుగున గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతికి ఆత్మీయ సన్మాన సభ నిర్వహిస్తున్నామని ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో చంద్రప్ప మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
అన్నా, నీ సెల్లో తీస్తావా? నా సెల్లో తీస్తా. నీట్గా వస్తుందా? ఇంత
నెక్స్ట్ ఎమ్మెల్యే పడితే మనిషి పనిచేస్తాడు.
నా పేరు రాగిరి చంద్రప్ప, రాష్ట్ర అధ్యక్షులు, ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్. ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆదివారంన ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ టిఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గిరిజన సలహా మండలి సభ్యుడిగా ఎన్నికైనటువంటి వెంకటపతి గారికి సన్మాన సభ సన్మాన ఆత్మీయ సన్మాన సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆత్మీయ సన్మాన సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన విద్యార్థులు, గిరిజన ప్రజానికము అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని గిరిజన ప్రజలకు పెద్దపీట వేస్తుండడంతో దీన్ని గుర్తించి ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వెంకటపతి గారికి ఆత్మీయ సభ ఆత్మీయ సన్మాన సభను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరై ఈ ఆత్మీయ సన్మాన సభను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.